Hi, hello, నమస్తే, welcome to Nandini dreams. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇక్కడ నాతో పాటు మీరందరూ కూడా కృష్ణా రివర్ని చూసేసేయండి. చాలామందికి విజయవాడ అంటే బాగా ఇష్టం కదా, సో ఒకసారి అందుకే మీరు చూస్తారని నేను వీడియో అనేది క్లిప్ తీశానండి. తను మా అమ్మ వాళ్ళ ఫ్రెండు ఇద్దరు కలిసి దానికి సంబంధించిన విషయాలు కొన్ని షేర్ చేసుకుంటూ ఉన్నారనమాట. అవి వింటూ అవన్నీ చూస్తూ వెళ్తున్నాం మేము. ఇక్కడైతే ప్రతిరోజు వర్షాలు వస్తూనే ఉన్నాయండి. చూడండి ఒకసారి, ఆ నేచర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ వర్క్కి వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇబ్బందే కదండి డైలీ వర్షాలంటే. బట్ వాతావరణం అయితే ఇంకా కూడా మబ్బుగానే అనిపిస్తుంది. ఆల్రెడీ కొంచెం కొంచెం జల్లుల్లా కూడా వస్తూనే ఉన్నాయి. మబ్బులు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో కదా. మీకు కూడా అనిపించిందా లేదా? బిల్డింగ్స్ కానీ ఎంత వర్షం పడ్డా ఎలాంటి క్లైమేట్ ఉన్నా కూడా ట్రాఫిక్ అయితే విజయవాడలో తగ్గేదే లేదండి. అసలు ఇక్కడ చెరువులు కూడా ఎంత చక్కగా నిండిపోయి ఉన్నాయంటే మీకు కనిపించే చెరువు అదే. అసలు రోడ్డు మీద ఎలా ఉందంటే వాతావరణం చల్లగా ఉంది, ప్రయాణం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ క్లైమేట్లో కబుర్లు చెప్పుకునే విధానం అయితే ఇంకా బాగుంది. మీరు కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఇలాగే ఎంజాయ్ చేస్తారు కదా, నా అలాగా ఉండే ఉంటారులేండి. ఎంత అందమైన ఆకాశము, మబ్బులు, పచ్చని చెట్లు, అసలు వెళ్ళే దారిలో చల్లని గాలి, ఆ స్నాక్స్ తింటూ కబుర్లు చెప్తూ అబ్బా ప్రయాణం అయితే భలే ఉంటుందండి. ఇలా ఎంతమందికి ఇష్టం? మీలో ఎంతమంది చేసుంటారు చెప్పండి నాకు కూడా. ఇంకా ఒక్క సెకండ్లో మీకు ఒక పెద్ద అద్భుతం అయితే చూపిస్తాను చూడండి. ఈ ప్లేస్ కానీ ఇప్పుడు నేను చూపించే ఈ కొండ కానీ నాకు చాలా ఇష్టం అండి. నేను ఈ రోడ్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీన్ని చూడాల్సిందే, అసలు దీని ఒక క్లిప్ అయినా దిగాల్సిందే కదా. మీకు కనిపించిందా ఎంత బాగుందో కదా. అసలు వారధి వైపు వచ్చేసినప్పుడు అండి అక్కడ కూడా కృష్ణానది ఈ సైడ్ నుంచి చూస్తుంటే ఇంకా అందంగా అనిపిస్తుందండి. సూపర్ అండి బాబు, ఈ రోజు అయితే జర్నీ సూపర్ ఉందండి. అదిగోండి మీరు చూసేయండి. ఇక నేను ఇంటికి రాగానే ఆరెంజ్ చేసే గార్బాలు నా వీడియో ఫాలో అయ్యే మీ అందరికీ తెలుసు. రాగానే పాలు గురించి ఓ ఏడ్ చేస్తుంది, గిన్నెలో పాలు పోసి పెట్టేశాను అనమాట. ఇక కడుపు నిండా తాగిందంటే ఆడుకుంటుంది లేదా నిద్రపోయిద్దండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you అండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.